పెడదామని అసలు ఎటువంటి ఆలోచన బీజేపీకి లేదు. నడిపించేటువంటి పార్టీ. ఈ అవకాశం ఇచ్చినటువంటి పరంజ్యోతి గారికి.
మన శ్రీరాములు గారు, మన వైస్ ప్రెసిడెంట్, మన ఈరోజు
మరి వేదిక మీద ఉన్న పెద్దలకు, ఆల్ ఇండియా BSP
sir Sriramulu గారు. ఇప్పుడు మన తులసి మేడం గారు ఒక నిమిషం వారే మాట్లాడుతా ఉన్నారు, మాట్లాడు.
సభకు నమస్కారం. సభకు విచ్చేసిన సోదరి సోదరీమణులకు, మిత్రులందరికీ ధన్యవాదములు. అందరికీ మనందరికీ ఆకలి లగే రాజారావు గారు ఎక్స్ఎమ్మెల్యే, మిగతా సోదరి సోదరి అంటే మన ఆల్ ఇండియా BSP party సభ్యులంతా, భీమేశ్వర గారు వీళ్ళందరూ మాట్లాడినప్పుడు వాళ్ళ ఆవేదన, వాళ్ళ గుండెలో వచ్చిన ఆ బాధ, ఆవేదన మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా బాగా అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు స్పందిస్తున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళకి నిద్ర ఉండటం లేదు. వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళ పనితనం చూసి నేను అన్ని నాకు నిజంగా అయితే ఈరోజు చాలా మీటింగ్ ఉంది, కానీ నేను చెప్పకుండా సెలవు పెట్టిన హెల్త్ బాగలేదని ఇక్కడికి హాజరవ్వడం జరిగింది. అందుకు నేను ఈరోజు చాలా గర్వపడుతున్నాను. మన ఇవంతా చెప్పారు, రాజ్యాంగం ఏమైపోతామో మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా నేను ఇక్కడ స్త్రీలు ఉన్నారు, కుందేళ్లుగా మిగిలిపోతాము, మనకి ఏ రక్షణ ఉండదు, ఇప్పటికీ లేదు. మనం చూస్తున్నాము ప్రతిరోజు దళితుల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, బీసీ వర్గాల మీద జరుగుతున్న అఘాయిత్యాలు మనం చూస్తున్నాం. ఒకప్పుడు మనము వక్షస్థలాన్ని కప్పుకుంటే పన్ను కట్టాల్సి వచ్చేది, మీ అందరికి తెలుసో లేదో.
ఈ రోజున రాష్ట్రంలో మొన్న జగన్మోహన్ రెడ్డి ఒక ప్రకటన చేశాడు. ఆయన డిజిటల్ బుక్ అని ఒకటి పెట్టాడు. ఆయన డిజిటల్ బుక్ అంటే ఏంటంటే, ఎవరైతే వాళ్ళ కార్యకర్తలకి అన్యాయం చేస్తారో వాళ్ళ పేర్లు రికార్డ్ చేసి వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాం, ప్రతి కార్యకర్త ఆ విషయాన్ని చెప్పొచ్చు అన్నాడు. అది ఎందుకు చేస్తున్నా అంటే, రెడ్ బుక్ అనేది లోకేష్ ప్రకటించాడు కాబట్టి రెడ్ బుక్ ఆధారంగా కక్షలు తీసుకుంటున్నారు కాబట్టి మేము డిజిటల్ బుక్ ఆధారంగా మేము చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడు. మరి లోకేష్ ఏమంటున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో రాజారెడ్డి రాజ్యాంగం అమలైంది కాబట్టి సో మేము రెడ్ బుక్ పెట్టామంటున్నాడు. అంటే ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం ఒకటి, డిజిటల్ బుక్ రాజ్యాంగం ఒకటి, తర్వాత రాజారెడ్డి రాజ్యాంగాలు, ఈ రాజ్యాంగాలు ఈ రోజున అమలుపరుస్తున్నారు ఈ ప్రభుత్వాలు. అసలు అమలుపరచాల్సింది రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని సరిగ్గా అమలుపరచట్ల. రూల్ ఆఫ్ లా అనేది ఫాలో అయితే ఏ గవర్నమెంట్ అయినా, అటు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయినా ఇటు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అయినా, చట్టపరమైన పాలన, రూల్ ఆఫ్ లా అంటే రాజ్యాంగ పరమైన పాలనని చేయటం లేదు. సో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ demand చేస్తుంది, రాజ్యాంగాన్ని అమలు చేయండి, ఇటు వైసీపీ అటు టీడీపీ జనసేన ఎన్డీఏతో కలిపి కుమ్మక్కై ఉన్నాయి. రాజ్యాంగ పీఠికలోంచి రెండు పదాలు సోషలిజం అండ్ సెక్యులరిజంని తొలగించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అది చాలా తీవ్రమైన అన్యాయం. సోషలిజం కనుక తీసేస్తే సామ్యవాదం, అది అందరూ సమానం అనేటువంటి వాదన. ఆ వాదన కనుక తీసేస్తే ప్రభుత్వ ఆస్తులన్నీ ప్రైవేట్ వ్యక్తుల పరం చేసినట్టు అవుతుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారు. ఇప్పుడేమో 10 మెడికల్ కాలేజెస్ ఉంటే 10 మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు. పక్క రాష్ట్రంలో అన్ని 21 మెడికల్ కాలేజెస్ని ప్రభుత్వం నిర్వహిస్తే ఇక్కడ 10 మెడికల్ కాలేజెస్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీపీపీ మోడల్లో చేయడానికి చూస్తుంది. అంటే సోషలిజంగా అనే పదాన్ని తీసేస్తే ఈ ప్రైవేటీకరణకు రాచబాట వేసినట్టే. మరి అది ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ గర్హిస్తుంది. అలాగే సెక్యులరిజం కనుక పదాన్ని తీసేస్తే మతతత్వవాదన మొదలవుతుంది. ఈ పాలక కులాలు మతతత్వాన్ని, మనువాదాన్ని అమలుపరుస్తారు. దానివలన పౌర హక్కులకు భంగం కలుగుతుంది. మా సెక్యులరిజం తీసినప్పుడు ఖచ్చితంగా అందరూ సమానులు కాదు అనేటువంటి భావన వెళ్తుంది. రాజ్యాంగం ప్రకారం అందరూ సమానులే. అందువల్ల సెక్యులరిజం అనే పదాన్ని కానీ లేకపోతే సోషలిజం అనే పదాన్ని కానీ తొలగించబోనున్న కూటమి ప్రభుత్వం యొక్క చర్యల్ని మేము అడ్డుకుంటాం. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ వివిధ జిల్లాల్లో మరి నిరసన సభలను పెట్టి ప్రజల్ని చైతన్యపరుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.